నమస్తే అన్న, అందరికీ నమస్కారం. కువైట్ దేశం ప్రపంచవ్యాప్తంగా రెండవ స్థానంలో నిలిచింది. అలాగే ఏ విషయంలో రెండవ స్థానంలో నిలిచిందో తాజా నివేదిక వెల్లడించింది. వివరాల్లోకి వెళితే కువైట్ దేశం మొత్తం 67 పాయింట్లతో ప్రపంచవ్యాప్తంగా మహిళల యొక్క ఆరోగ్య సూచికలో రెండవ స్థానంలో నిలిచింది. తైవాన్ వరుసగా నాలుగవ సంవత్సరం కూడా 68 పాయింట్లతో అగ్రస్థానంలో నిలిచింది. ఈ విజయం మిడిల్ ఈస్ట్ మరియు అరబ్ దేశాలలో కువైట్ దేశంను మొదటి స్థానంలో నిలిపిందని చెప్పేసి ఈ యొక్క నివేదిక తెలిపింది. ఈ సంవత్సరం ర్యాంకింగ్ ఆరోగ్య సంరక్షణ మరియు మహిళలకు ప్రాథమిక అవసరాలు అందించడంలో దేశాల మధ్య గణనీయమైన అంతరాలు మరియు అసమానతలను హైలైట్ చేస్తూ ఉందని చెప్పేసి. వివరాల్లోకి వెళితే కువైట్ దేశం అరబ్ దేశాలు మరియు మిడిల్ ఈస్ట్ లోనే మనం చూసుకుంటే అగ్రస్థానంలో నిలిచింది. 2025 Edition Hologic Global Women's Health Index లో ప్రపంచవ్యాప్తంగా కువైట్ రెండవ స్థానంలో నిలిచింది. ఇప్పుడు వరుసగా మనం చూసుకుంటే 4 సంవత్సరాల నుంచి అయితే ఈ యొక్క నివేదిక వస్తూ ఉంది. అలాగే కువైట్ దేశం మరియు 142 దేశాల నుంచి 1,46,000 మంది ఈ యొక్క సర్వేలో పాల్గొన్నారని చెప్పేసి మహిళల ఆరోగ్యం గురించి చర్చించాము. ముఖ్యంగా ఈ యొక్క సర్వే నివేదిక తయారు చేయడానికి 5 ప్రమాణాలను మేము ప్రాథమికంగా తీసుకున్నాము. ఆయా దేశాలలో మహిళల యొక్క సంరక్షణ, ఆరోగ్యం, భద్రత, అలాగే వాళ్ళ యొక్క అభిప్రాయాలు, ప్రాథమిక అవసరాలు మరియు వ్యక్తిగత ఆరోగ్యం ఏదైతే ఉందో ఈ యొక్క 5 ప్రమాణాలను మేము అంశాలను పరిగణలోకి తీసుకొని 142 దేశాలలో మేము సర్వే నిర్వహించి 1,46,000 మంది ఈ యొక్క సర్వేలో పాల్గొంటే 68 పాయింట్లతో తైవాన్ దేశం అగ్రస్థానంలో కొనసాగుతూ ఉంటే రెండవ స్థానంలో కువైట్ దేశం నిలిచిందని చెప్పేసి తాజా నివేదిక వెల్లడించింది. ఏది ఏమైనా సరే మహిళల యొక్క ప్రాథమిక అవసరాలను తీర్చడం కానీ, మౌలిక సదుపాయాలు కానీ, వాళ్ళ యొక్క హక్కులను రక్షించడం కానీ, మహిళల యొక్క ఆరోగ్య విషయంలో కానీ, భద్రత విషయంలో కానీ కువైట్ దేశం ప్రపంచంలోనే రెండవ స్థానంలో నిలిచడం చాలా ఆనందకరం. కాబట్టి అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.